Hi friends, welcome to my channel. ఈరోజు ఒక మంచి గుడ్ న్యూస్ అండి ఎస్టీ స్టూడెంట్స్ కోసం. ఓకేనా? ఏంటంటే ఇది నీట్ లాంగ్ టర్మ్ ఎవరైతే తీసుకోవాలని ఆశపడుతున్నారో గిరిజాతులు గిరిజన విద్యార్థులు వారికి ఉచితంగా శిక్షణ ఇస్తామని తెలంగాణ గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ పేర్కొందండి. ఓకేనా? మళ్ళీ చెప్తాను, ఎవరైతే S T students NEET long term coaching తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరి కోసం, గిరిజన విద్యార్థుల కోసం ఉచితంగా శిక్షణ ఇస్తామని తెలంగాణ గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ పేర్కొందండి. ఇది ఎలా అప్లై చేసుకోవాలంటే ఈ నెల ముప్పై ఒకటిలోగా దరఖాస్తు చేసుకోవాలని ప్రకటన ఇచ్చారండి. ఓకే, ఎవరు ఎలిజిబుల్ ఎలిజిబిలిటీ ఎవరికంటే గత నీట్లో మూడు వందల పైగా మార్కులు సాధించిన వారు అందరూ కూడా ఈ యొక్క neet free coaching అర్హులు. ఓకేనా? మీకు మరిన్ని వివరాలు కావాలంటే ఈ యొక్క అప్లికేషన్ ఫిలప్ చేసిన తర్వాత దరఖాస్తులను ఎవరికి పంపాలంటే రాజేంద్ర నగర్లోని ఐఐటి స్టడీ సర్కిల్ ప్రిన్సిపల్కి అందజేయాలి. ఓకేనా? మళ్ళీ చెప్తాను, ఎవరికి అప్లై చేయాలి దరఖాస్తుని రాజేంద్ర నగర్లోని ఐఐటి స్టడీ సర్కిల్ ప్రిన్సిపల్కి అందజేయాలి. మీకు మరిన్ని వివరాలు కావాలంటే కింద కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చాను. దయచేసి ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు మొత్తం డీటెయిల్స్ తెలుసుకోండి. వచ్చిన అవకాశాన్ని మీ యొక్క ఎస్టీ స్టూడెంట్స్ అందరూ వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. ఈ యొక్క వీడియో చేస్తుంది మొత్తం ఎస్టీ స్టూడెంట్స్ కోసమే. దయచేసి ఈ యొక్క సదవకాశాన్ని మీరు అందరూ వినియోగించుకుంటారని కోరుచున్నాను. దయచేసి మీకు కనుక నా వీడియో నచ్చి ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మంది ఎస్టీ స్టూడెంట్స్కి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. ఓకేనా? మీలో మీరు అందరూ కూడా పాస్ చేసుకుంటే పది మందికి ఈ విషయం తెలుస్తుంది. మీకు తెలిసిన విషయం మీ దగ్గర పెట్టుకుంటే మీ దగ్గరే ఉంటుంది. దయచేసి నా మాటలని విన్న వాళ్ళు ప్రతి ఒక్క ఎస్టీ స్టూడెంట్స్ ఎవరైతే neet free coaching కోసం వెయ్యి కళ్ళతో చూస్తున్నారో వాళ్ళందరికీ పాస్ చేయండి. దయచేసి ఇంకొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి please subscribe my channel. Okay friend, thank you for watching. Bye.